మూడు చింతలపల్లి మండలంలోని కొల్తూర్ గ్రామ పంచాయతీ దగ్గర స్పెషల్ ఆఫీసర్ వెంకట నరసింహారెడ్డి జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మూడు చింతలపల్లి వైఎస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, కొల్తూర్ మాజీ సర్పంచ్ శిల్ప యాదగిరి, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ.
భాగంగా ఎందరో ప్రాణత్యాగాల మీద ఏర్పడ్డ తెలంగాణ పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పదకొండు సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభతరుణంలో ఎందరో ప్రాణత్యాగాల మీద అమ్మ సోనియా గామ సోనియా గాంధీ చలించి ఇంకా తెలంగాణ బిడ్డలు చావద్దు అని చెప్పి ఇక్కడ ఆంధ్రాలో పార్టీ చచ్చిపోతున్న తెలంగాణలో బలహీనపడ్డ ఇంకా తెలంగాణ బిడ్డలు చావద్దు అని చెప్పేసి ఆమె చలించి తెలంగాణ ఏర్పాటు చేసింది. ఏర్పడ్డ తెలంగాణలో పది సంవత్సరాలుగా దోపిడీకి గురై ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఇప్పుడు పురోగమిస్తుంది, అభివృద్ధి చెందుతుంది. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఎంతో లబ్ధి ఎంతో లబ్ధి చేకూరుతుంది అని చెప్పి అందరూ సంతృప్తిగా ఉన్నారు. అందులో భాగంగానే అందరూ తెలంగాణ ఉత్సవాల్లో భాగంగా అందరూ వచ్చి తెలంగాణ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇందుకు మా గ్రామ శాఖ అధ్యక్షుడు, మా గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ శిల్ప యాదగిరి గారు, అలాగే మాజీ ఎంపీటీసీలు, మా గ్రామ పెద్దలందరూ వచ్చి ఈ ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది.
Bhavana News Channel, please like, share, subscribe.